మరి ఇప్పుడు దాకా జరిగిన ఇంటర్వ్యూలో మీరు ఎంత- ఆ, నే- చాలా నెగిటివ్ గా చెప్తున్నారు ఈ రంగం గురించి. మీరేమో ఎవరిని కొనొద్దు అంటున్నారు. మరి మీ బ్రీడింగ్ సెటప్లు కానీ చూస్తే మైండ్ బ్లాక్ అయ్యే విధంగా ఉన్నాయి. చాలా ఇన్ఫ్రా ఇన్ఫ్రాస్ట్రక్చర్ మెయింటైన్ చేస్తున్నారు. అసలు మరి మీరు కొనే వాళ్ళు కూడా నేను చూశాను లైవ్ లో, ఎవరు యూట్యూబ్ అతను వస్తే నీకు ఫోన్ అమ్మనని పెట్టేశారు, అయినా అతను వచ్చాడు. అసలు మీరు ఎవరికి అమ్ముతున్నారు, ఎవరికి సేల్ చేస్తున్నారు మరి?
సార్ ఇక్కడ మనం కస్టమర్ని టార్గెట్ చేసే దాంట్లో మనం మన సక్సెస్ ఆధారపడి ఉంటుంది సార్. వచ్చిన ప్రతి ఒక్కరికి కోడి పిల్లలు అమ్మకూడదు. ఒకవేళ అమ్మినా ఆ కస్టమర్కి ఏది సూట్ అవుతుందో అదే ఇవ్వాలి సార్.
ఓకే.
ఇప్పుడు ఒక రైతు వస్తాడండి. ఒక రైతు వచ్చి ఏదో ఇంటి ముందు మాకు ఒక అర్ధ ఎకరం భూమి ఉందండి, పొలంలోనే ఇల్లు ఉన్నదండి, నేను పొలం పనులకు పోతే మా భార్య పిల్లలు ఉన్నారు చేసుకుంటారు అంటారు. సో వాళ్ళకి నేను టార్గెట్ చేస్తాను. ఎందుకంటే ఈ వ్యవస్థ కార్పొరేట్ వ్యవస్థ కాదండి, వ్యవసాయానికి అనుబంధమైన వ్యవస్థ. చాలా వేడుకల్లో నేను చెప్పినాను నేను. సో రైతులకి ఇవ్వడానికి నేను ట్రై చేస్తాను సార్. అట్లనే కోసుకునే కోళ్ళు అండి, మన కోళ్ళలో యాభై శాతం కోసుకునే కోళ్ళే వస్తాయి సార్.
ఓకే.
అందుకని కోతలకి వేసేసుకుంటారు సార్, దాబాలకి, చికెన్ సెంటర్లకి, లేదంటే ఇంట్లో ఆదివారం కోసుకొని మా ఫ్రెండ్స్కి నేను కోళ్ళని వినియోగిస్తాను సార్. అట్లానే ఆర్నమెంటల్ బర్డ్స్లో పెంచుకుంటారు. ఇంట్లో ఒక రెండు మూడు కోళ్ళు ఉండాలనుకోండి, మీకు మీకు తెలియదు సార్, ప్రతి సిటీలో కూడా చాలామంది ఇంటి మీద రెండు మూడు కోళ్ళు ఒక కోడి పెంచుకుంటారు సార్. పావురాలు పెంచినట్టు, కుక్కలు పెంచినట్టు కోళ్ళు కూడా పెంచుకుంటారు. వాళ్ళకి ఆర్నమెంటల్ బర్డ్గా మేము కొన్ని కోళ్ళు ఇస్తాం సార్. అట్లానే నాకులాగా ఇండస్ట్రీలోకి రావాలని సెకండ్ సోర్స్ ఇన్కమ్ ఉన్న వాళ్ళు వస్తారండి. అంటే నేను ఒక రెండు మూడు లక్షలు సంపాదిస్తున్నా, మా నాన్నగారు దీంట్లో దగ్గరుండి చేసుకుంటారు, వారానికి రెండు రోజులు నేను కూడా చూసుకుంటా అన్న వాళ్ళు చాలామంది ఉంటారు సార్. సో వాళ్ళందరికీ కూడా నేను కోడి పిల్లలు కానీ, పెట్ట పిల్లలు కానీ, పెట్టలు కానీ, పుంజులు కానీ ఇస్తూ ఉంటాను సార్. అట్లనే సీజన్ వైజ్గా పందాలకు కూడా ఇవ్వాలన్నది నాకు ఒక ఆలోచన అండి. అందుకని ఇంకొక రెండు సంవత్సరాల తర్వాత పందాలలో కూడా నేను కోడి కోళ్ళు పుంజులను ఇవ్వడానికి నేను ట్రై చేస్తాను సార్. ఎందుకంటే కోళ్ళు పెంచొద్దు పెంచొద్దు అని చెప్తాను కానీ పందాలు ఏది వేయొద్దు అంటే నా వాయిస్ సరిపోదు సార్. సో వాళ్ళకి నేను నా ఫ్యామిలీ నడుపుకోవాలి, నా ఫామ్ నడుపుకోవాలి కాబట్టి వాళ్ళకి కూడా నేను కోళ్ళు వేయడానికి ట్రై చేస్తాను. సో మీ సక్సెస్ అనేది మీరు టార్గెట్ చేసిన కస్టమర్ మీద ఆధారపడి ఉంటుంది సార్. దీనికి బెస్ట్ ఉదాహరణ ఏంటంటే ఒక కార్ షోరూమ్ ఉంది సార్, మారుతి షోరూమ్ ఉంది.
వాడికి పదివేలు ఆదాయము ఇరవై వేలు ఆదాయం ఉంటుంది సార్. వాడికి మీరు రోజులో ఎంత అంటే ఎట్లా కుదురుతుందండి? వాడికి మారుతి ఎయిట్ హండ్రెడ్ అమ్మాలి, ఒక యాభై వేలు ఒక అరవై వేలు జీతం ఉంటుంది.
ఓకే
వాడికి షిఫ్ట్ డిజైన్ చేయాలి. ఒక ఒక పొలిటికల్ పర్సన్ ఉంటాడు, వాడికి ఒక రకమైనది చేయాలి. సో ఆ కంపెనీ వ్యవస్థాపకులు ఎట్లా ఉన్నారంటే టార్గెట్ కస్టమర్ని టార్గెట్ చేసి వాడికి అనుగుణంగా మనం ప్రొడక్ట్ డెవలప్ చేయాలి. మన కోళ్ళను కూడా ప్రతి ఒక్కరికి బ్రీడింగ్ యూనిట్లని ప్రతి ఒక్కరికి పది పది వేలు పెట్టి, లేకపోతే ఫ్యాన్సీ నెంబరు ట్రిపుల్ నైన్, లేకపోతే one two three four five six seven eight అట్లా పది వరకు పోతాయి నెంబర్లు. అట్లా చేస్తే కొనాలకి బతుకు బస్ స్టాండ్ అయిపోతుంది.
ఓకే అండి. ఇప్పుడు మనం ఎంత చెప్పినా కానీ మేము ఈ రంగంలో కష్టపడతాం, మేము ఏదో సాధిద్దామని వచ్చే వాళ్ళు చాలా మంది ఉంటారు. వాళ్ళందరికీ మీరు ఇచ్చే ఫైనల్ సలహా ఏంటంటారు?
ఈ పాయింట్ బాగా చూసుకోండి తమ్ముళ్ళు. ఈ కోల్డ్ ఇండస్ట్రీలో లెజెండ్స్ ఉన్నారు, ఒక పది పదిహేను మంది ఉన్నారండి లెజెండ్స్. వాళ్ళ కొడుకులు ఎవ్వరు కూడా ఈ ఫీల్డ్లో లేరండి, వాళ్ళంతా వేరే ఫీల్డ్కి పోయిండ్రు. మీరు పేర్లు చెప్పడం ఎందుకు సార్? లెజెండ్స్ మీరే చూడండి, మీ కొడుకు ఏం చేస్తున్నాడు, ఈ కోల్డ్ ఇండస్ట్రీలో ఉన్నాడా లేదా? మీ ఎందుకంటే మీరు మీరు పది లక్షలకి నా బ్రేడ్ అమ్మారండి అంటే ఒక కోడి పది లక్షలు ఐదు లక్షలకు అమ్మగలుగుతున్నారు అంటే మీ కొడుకును కూడా దీంట్లో దింపాలి కదా, మరి దింపుతున్నారా?
అవును, లేదు.
ఏం చేస్తున్నాడు నీ కొడుకు? ఏదో హైదరాబాద్లోనో లేకపోతే ఎక్కడో జాబ్ చేసుకుంటున్నాడు, బిజినెస్ చేసుకుంటున్నాడు. సో యువత గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మేము కోళ్ళు అమ్ముకోగలుగుతాం కానీ మా పిల్లల్ని ఈ ఫీల్డ్లోకి దింపము, ఎందుకంటే ఇది అంత లాభం వచ్చే ఫీల్డ్ కాదు. సో యువతకి నేను చెప్పేది ఏంటంటే, దయచేసి యూట్యూబ్లో చూడకండి, జబర్దస్త్ వీడియోలు చూసుకోండి కాదు, ఈ కోళ్ళు ఫీల్డ్లోకి రాకండి రా బాబు. అట్లనే చాలా రంగాల్లో మీకు చాలా అవకాశాలు ఉన్నాయి, ఇదంతా అబద్ధం, అర్థమైందా? ఇది ఈ సరదా ఈ వ్యసనం మాతోనే అంతమైపోతుంది తప్ప మా నెక్స్ట్ జనరేషన్కి రాదు. అందుకని మీరు ఈ ఫీల్డ్లోకి రాకండి.
ఓకే. మీ మీ యూట్యూబ్లో కానీ మీ ఫేస్బుక్లో కానీ చాలా వ్యాక్సినేషన్ వీడియోలు చూసాము. నాకు తెలిసి నా పర్సనల్గా మీరు చేసినట్టు వ్యాక్సినేషన్ ఈ పందెం కోళ్ళ రంగంలో మ్యాక్సిమం ఎవరు చేయరు. దాని మీద మీరు వ్యాక్సినేషన్ ప్రొసీజర్ ఈ పందెం కోళ్ళ రంగంలో ఏం ఫాలో అవుతున్నారు, అది మన యూత్ కోసం ఏదన్నా లేదా ఈ ఫీల్డ్లో ఎవరన్నా వద్దాం అనుకున్న వాళ్ళ కోసం, కొత్త వాళ్ళ కోసం మీరు ఏ వ్యాక్సినేషన్ ప్రొసీజర్ ఫాలో అవుతారో కొంచెం
సరే, ఇప్పుడు మనం ఎంత చెప్పినా ఈ ఫీల్డ్లో చాలామంది ఉన్నారండి.
చెప్పండి.
సో ఒక వ్యాపార సరులను పక్కన పడేస్తే సార్, మన భారతదేశంలో ఎస్పెషల్లీ తెలుగు రాష్ట్రాల ఆంధ్రాలో చాలా మంచి బ్రీడ్ ఉన్నది సార్.
ఉమ్, అవును.
సో దాన్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత ప్రస్తుతం కోళ్ళు పెంచే వాళ్ళందరి మీద ఉన్నదండి. సో అందరూ కూడా ఫస్ట్ మీరు వ్యాక్సిన్స్ ఫాలో కండి సార్.
ఓ,
డే వన్ మ్యారెక్స్ వేసుకోవాలండి, fifth day I B LaSota, ninth tenth డేలో గంబోరా వేసుకోవాలి, మళ్ళీ ఎయిటీన్త్ నైన్టీన్త్ డేలో మళ్ళీ గంబోరా బూస్టర్ డోస్ వేసుకోవాలి సార్. అట్లనే వివి అండి కిల్డ్ వ్యాక్సిన్ అదే రోజు వేయాలి, ఎయిటీన్త్ డే వేయాలి. అట్లనే ముప్పై ఒకటో రోజు మళ్ళీ ఐబీ లసోటా అనేది బూస్టర్ డోస్ వేసుకోవాలి. మళ్ళీ ఫిఫ్త్ వీక్ వచ్చేటప్పటికి ఫోల్ పాక్స్ వేసుకోవాలి.
ఓ,
ఫిఫ్త్ సిక్స్త్ వీక్ వచ్చేసేటప్పటికి మనం కొరైజా వ్యాక్సిన్ వేసుకోవాలి సార్. ఈ కొరైజా వ్యాక్సిన్ అనేది చాలా ఇంపార్టెంట్ సార్, ఎందుకంటే కోళ్ళకి ఎక్కువ బద్ధ శత్రువు సిఆర్డి అండి.
ఓ,
సో ఆ సిఆర్డి కంట్రోల్ కావాలంటే కొరైజా వ్యాక్సిన్ వేసుకోవాలి. సిఆర్డి అనేది కొరైజాని దాటే వస్తుంది.
ఓ,
సో ఆ కొరైజా రాకుండా ముందే మనం వ్యాక్సిన్ వేసుకోవాలి సార్. దాని తర్వాత టెన్త్ వీక్లో మళ్ళీ మనం ఐబీ లసోటా అంటే ఆర్డీకి సంబంధించి మళ్ళీ బూస్టర్ డోస్ వేసుకోవాలి సార్. దాని తర్వాత మనకి ఫోర్టీన్త్ వీక్ మళ్ళీ కొరైజా వేసుకోవాలి. మళ్ళీ వివిఎన్డి వ్యాక్సిన్స్ అన్నీ కూడా మనం పద్ధతి ప్రకారం వేసుకుంటూ పోతే మీరు మీ కోళ్ళని రక్షించుకోగలుగుతారు. సో వ్యాక్సిన్ షెడ్యూల్ అనేది ఒక విధంగా నీ ఒక్క ఫామ్ డెవలప్మెంట్ కాదండి, మీ చుట్టుపక్కల వాళ్ళు, మీకు తెలిసిన వాళ్ళు అందరు మీరు వ్యాక్సిన్ చేస్తే నేను కూడా బాగుపడతాను సార్.
ఓ, ఉమ్,
ఎందుకంటే రేపల్లో శివ దగ్గర మంచి బ్రీడ్ ఉంటే నేను కూడా వచ్చి నీ దగ్గర ఒక కోడి కొంటా. నువ్వు వ్యాక్సిన్ వేస్తుంటే నీ దగ్గర నుంచి ఉన్న ప్రాబ్లమ్స్ ఏమి నా ఫామ్లోకి ట్రాన్స్ఫర్ కావు.
ఓ,
లేదంటే వెర్టికల్గా పై నుంచి కిందకి ఇట్లాగా నువ్వు ఎవరెవరికైతే కోళ్ళు ఇచ్చో అందరు కూడా ఆ జబ్బులు ట్రాన్స్ఫర్ అవుతాయండి.
అదే.
అందుకని మీ బాధ్యతగా మీరు వ్యాక్సిన్ వేసుకుంటే మీ నుంచి నేను కూడా బాగుపడతా.
ఓకే.
సో ఇంకోటి కొంచెం మెడికల్ నాలెడ్జ్ కూడా మీకు ఉండాలి సార్.
ఉమ్,
మెడికల్ నాలెడ్జ్ కావాలంటే వెంటనే వెటర్నరీ చదివిన అవసరం లేదండి. అసలు మీకు ఏం ప్రాబ్లం వస్తుంది, అది వైరల్ డిసీజా బ్యాక్టీరియల్ డిసీజా అని మీరు ముందే డిసైడ్ చేసుకోవాలి. అలా చేసుకోవాలంటే మీకు ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు డాక్టర్ దగ్గరికి ఫ్రీక్వెంట్గా తీసుకెళ్ళాలి.
ఓకే.
ఏం సార్, తీసుకెళ్ళిన తర్వాత కోడి చనిపోతే పోస్ట్ మార్టం చేపియాలి. అది వైరల్ డిసీజ్తో చచ్చిపోయిందా బ్యాక్టీరియల్ డిసీజ్తో చచ్చిపోయిందా అనేది మీరు ఒకటి రెండు సార్లు మీరు తెలుసుకుంటే మీకు దాని మీద నాలెడ్జ్ వచ్చేస్తుందండి. సో పసుపు రాసుకోండి, కోళ్ళకి పసుపు వేయండి, పేడ కల్లాపు జల్లండి అని చెప్తున్నారు, కానీ మీరు వ్యాక్సిన్స్ వేయండి, యాంటీబయాటిక్స్ వాడండి అని చెప్పట్లేదు.
అదే అదే ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారం ఒక thirty six days time period లోనే నియర్లీ ఒక ఐదు వ్యాక్సిన్లు వేస్తున్నాం మన కోడికి.
అవును సార్.
పందెం కోడికి నిజంగా అన్ని అవసరం అంటారు? అంటే నేను ఎప్పుడు వినలేదు ఇన్ని వ్యాక్సిన్లు చేస్తారని. మీరు వేస్తున్నారు, హెల్దీగానే ఉంది మీ పిల్లలు. ఇప్పుడు బ్రీడ్ చూసాము, పిల్లల సెటప్ అంతా చాలా హెల్దీగా ఉన్నాయి. నిజంగానే అవసరం అంటారా? అంటే చాలా మంది అవసరం లేదని ఒక టాక్ ఉంది, అందుకని చెప్పి అడుగుతున్నాను ఈ క్వశ్చన్. అవసరమా?
అజర్ జరా జర ఆవాజ్ కమ్ కరో.
సార్, ఈ వ్యాక్సిన్ షెడ్యూల్ మీద చాలా అపోహలు ఉన్నాయి సార్.
ఉమ్.
వ్యాక్సిన్ యొక్క బాధ్యత ఏంటంటే సార్, మీ యొక్క వ్యాధి నిరోధక శక్తిని, ఆ వ్యవస్థని బలపరచడానికే సార్.
ఓ.
ఏం సార్, మీరు పందెం కోడైనా కోసుకునే కోడైనా సరే ముందు బతుకుండాలి కదా సార్. పందెం వరకు వెళ్ళాలంటే పదిహేను నెలలు పద్దెనిమిది నెలలకి వెళ్తుంది, అప్పుడు నీ కోడి బతుకుండాలి కదా.
అవును.
సో నీ కోడికి వ్యాధి నిరోధక శక్తిని డెవలప్ చేయాలి, ఆ వ్యవస్థను మెరుగుపరచాలంటే మీరు వ్యాక్సిన్ షెడ్యూల్ ఫాలో అవ్వాల్సింది. అయితే నేను కూడా చాలాసార్లు విన్నాను సార్, వ్యాక్సిన్స్ నేను వేసేటప్పుడు కింద కామెంట్స్ వస్తాయి, పందెం కోళ్ళు కూడా ఇంత అవసరమని అడుగుతున్నారు. అది మీ అపోహ సార్, వేసుకోవాలి. ఎందుకంటే సార్, కోడికి ఇంకో కోడిని చూసిన వెంటనే కోపం వస్తుంది, ఒక కోడిని చూస్తే పారిపోతుంది. ఇవన్నీ కూడా సెంట్రల్ నర్వస్ సిస్టమ్కి సంబంధించినవి అండి. సో వ్యాక్సిన్ అనేది ఏ వ్యాక్సిన్ కూడా సిఎన్ఎస్ మీద, సెంట్రల్ నర్వస్ సిస్టమ్ మీద పనిచేయదండి. అర్థమైందా? సో మీరు కళ్ళు మూసుకుని వ్యాక్సిన్ చేసుకోండి. ఎందుకంటే గడిచిన మూడు నాలుగు సంవత్సరాలు నేను చూస్తున్నా చాలా మంది పెరు నుంచి కోళ్ళు తెచ్చుకున్నారు, దాంట్లో నేను కూడా ఉన్నా.
ఓకే.
సో అక్కడ అందరూ కూడా డే వన్ నుంచి ప్రతి కోడికి వ్యాక్సిన్స్ షెడ్యూల్ ప్రకారం ఫాలో అవుతారు సార్ వాళ్ళందరూ.
అవును.
ఎందుకంటే మనకంటే యాభై సంవత్సరాలు ముందున్న పెరు కంట్రీ మనకంటే బాగా వ్యాక్సిన్స్ ఫాలో అవుతున్నారు. మరి వాళ్ళకి ముందే తెలియాలి కదా పందెం కోడికి వ్యాక్సిన్ అయితే పందెం పందెం పనికిరాదని. సో ఇది ప్రూవ్డ్ సబ్జెక్ట్ కాదు.
అదే.
పందెం కోళ్ళకి వ్యాక్సిన్స్ వేసుకోండి, ఇది ప్రూవ్డ్ సబ్జెక్ట్.
ఓకే.
అంతేగాని వ్యాక్సిన్లు అయితే కోడికి పందానికి పనికిరాదు అన్నది రాంగ్ అండి, ఇది ప్రూవ్ కాలేదు. సో మీరు వ్యాక్సిన్ అందరూ వేసుకోండి, ఇది మీ సామాజిక బాధ్యత.
ఓకే.
మీరు బ్రీడ్ని డెవలప్ చేయాలంటే ఫలానా రెడ్డి గారి దగ్గర, ఫలానా ఏఎన్ఎల్ గారి దగ్గర, ఫలానా గోపి గారి దగ్గర, ఫలానా జీపీ గారి దగ్గర కోడి తెచ్చామని చెప్తున్నారు కదండి. దాంతోపాటు నేను ఈ వ్యాక్సిన్ వేసా, నేను ఇదేసా, నేను అది చేసా, దీన్ని దీన్ని ఆరోగ్యానికి నేను ఎంత కేర్ తీసుకున్నాను మీరు అంతా చెప్పండి, ఇది మీ యొక్క బాధ్యత.
ఓకే. ఆ, ఇంకొకటి నా నా క్యూరియాసిటీతో అడుగుతున్నాను మిమ్మల్ని. ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ కరోనా టైంలో ఈ కోళ్ళకు కూడా వైరస్లు వచ్చి చాలా మంది దొడ్లు తుడిచిపెట్టుకుపోయినాయి.
అవును
మీరు వివిఎన్డి కిల్డ్ వ్యాక్సిన్ కానీ ఎన్డి కిల్డ్ వ్యాక్సిన్ చేసే ఉంటారు.
అవును అవును
మీ అంటే మీ మీరేమన్నా ఆ వైరస్ కి ఎఫెక్ట్ అయ్యారా? మీరు ఏమన్నా లాస్ తిన్నారా? లేదా ఆ వ్యాక్సిన్ వేయడం వల్ల మీ ఏమన్నా ఆ, నిలబడ్డాయా?
సార్. ఇప్పుడు నాకు ఏ నా కోళ్ళకి ఏ వైరస్ రాలేదు, నేను చాలా పోటుగాని, నాది ఇంత లావు ఉంటుందని నేను చెప్పను సార్.
ఓకే. ఓకే.
నాకు కూడా ప్రాబ్లమ్స్ వచ్చినాయి నా కోళ్ళకి, కానీ నేను నేను వ్యాక్సిన్ చేసుకున్నాను కాబట్టి తక్కువ మోటార్లతో నేను బయటపడినా సార్.
ఓకే. ఓకే అండి.
తక్కువ అంటే పది కూడా పోవండి, ఎందుకంటే నా కోళ్ళకి వ్యాక్సిన్స్ వేసి ఉంటాయి కాబట్టి ఇమ్యూనిటీ బాగుంటుంది.
ఓకే.
ఒక కోడికి వస్తే ఇంకో కోడికి రాకుండా కంట్రోల్ అయింది. మనం ఇచ్చిన మెడికేషన్కి తొందరగా రెస్పాండ్ అవుతుంది కోడి.
ఓకే.
మీరు వ్యాక్సిన్స్ వేసుకున్నా మీ కోడికి వైరస్ వచ్చే ఛాన్సెస్ తొంభై శాతం ఉన్నాయి, కానీ వంద శాతం కోళ్ళు బతికించుకునే ఛాన్సెస్ ఉన్నాయి. అందుకే మీరు వ్యాక్సిన్స్ ఫాలో కండి. వ్యాక్సిన్స్ వేసుకున్నా కోళ్ళకి వైరస్లు వస్తాయి, కానీ చాలా వరకు కాపాడుకోగలుగుతాము.
ఓకే.
ఎందుకంటే సార్ ఇప్పుడు ఇది వ్యాపారం కదా సార్, మీరు కోడి అమ్మాల్సిందే. సో వైరస్ అంటే వ్యాక్సిన్ చేయనటువంటి కోడిని మీరు పంపించి ఇంకో పది మందిని మీరు ఇబ్బందులు పడేస్తారు సార్. అందుకే మీరు వ్యాక్సిన్స్ వేసుకోండి. వ్యాక్సిన్కి పందానికి సంబంధం లేదు. ఇది ఎవరన్నా ప్రూవ్ చేయమనండి.
ఓకే.
అట్లనే ఈ వ్యాక్సిన్ షెడ్యూల్ ఫాలో అవ్వని వాళ్ళు చాలా మంది ఉంటారు సార్. ఆల్రెడీ ఈ సంవత్సరం అయి ఉంటాయి, ఆరు నెలలు అయి ఉంటాయి, రెండు సంవత్సరాలు అయి ఉంటాయి. మరి వాటిని ఏం చేయాలి సార్ అంటారేమో. ఇప్పుడు నుంచి స్టార్ట్ చేయండి.
ఓకే.
ఎవ్రీ ఇయర్ ఒకసారి కొరజా వ్యాక్సిన్ వేసుకోండి. ఎవ్రీ ఇయర్ ఒకసారి V V N, every season at least two yearly twice V V N D వేసుకోండి.
సిక్స్ మంత్స్కి ఒకసారి.
ఏం సార్ ఆర్డి లైవ్ వ్యాక్సిన్ చెయ్యండి.
ఓకే.
ఏం సార్ ఇవన్నీ ఫాలో అవ్వండి.
వివిఎన్డి వేస్తే ఆర్డి లైవ్ వ్యాక్సిన్ అవసరం లేదంటున్నారు, అది ఎంతవరకు నిజం?
లేదు లేదు sir, V V N D is different sir, R D is different sir.
Okay.
రెండు డిఫరెంట్ స్పీసీస్, రెండు డిఫరెంట్ వైరస్లు అండి.
ఓకే.
అది వేరు, ఇది వేరు సార్.
వివిఎన్డి వేసినా కానీ ఆర్డి లైవ్ వ్యాక్సిన్ కంపల్సరీ.
వేయాల్సిందే సార్. ఆర్డి ర్యాన్కేట్ సార్, వివిఎన్డి అనేది వేరే ఇన్ఫెక్షన్.
ఓకే ఓకే అండి. అంటే దాని మీద రానికే ఫర్ రానికే డిసీజ్ అని కూడా ఉంటుందని అంటారు, అందుకని అవసరం లేదని కొందరు అభిప్రాయం.
అవును సార్, అవును. లేదు లేదు సార్, రెండు వేసుకోవాలి. రెండు వేరు వేరు స్ట్రెయిన్స్ అండి, రెండు వేసుకోవాలి
ఓకే. ఇప్పుడు ఆర్డి లైవ్ వ్యాక్సిన్ బదులు మనం ఇప్పుడు క్లోన్ థర్టీ ఇలాంటి లసోటా వేసినా ఆర్డి రాకుండా ఉంటుందని కొంతమంది అంటున్నారు, అది ఎంతవరకు నిజం?
సార్. సార్ ఇప్పుడు గుడ్డోడు కంటే మెల్లోడు బెస్ట్ సార్.
ఓకే అండి.
ఏం సార్ అందుకని మీరు అస్సలు వ్యాక్సిన్ అయిపోతే మీరు క్లోన్ థర్టీ అయినా వేసుకోండి. కానీ క్లోన్ థర్టీ అనేది లైవ్ వ్యాక్సిన్ అండి.
ఓకే. ఓకే.
ఐదో రోజు వేస్తారు. అంటే ఎఫ్ వన్ కానీ క్లోన్ థర్టీ కానీ ఎంఏ ఫైవ్ అని ఇలా చాలా ఉన్నాయి సార్. ఐబీ లసోటా అని ఇవన్నీ కంపెనీ వైజ్ గా కొన్ని స్ట్రెయిన్లో డిఫరెన్స్ ఉన్నాయి. బట్ ఇవన్నీ కూడా ఒకే ఫ్యామిలీకి సంబంధించిన ర్యాన్కే డిసీజ్ కంట్రోల్ చేయడానికి.
ఓకే.
సో ఐదో రోజు వేసుకోండి. ఏం సార్ వాటితో పాటు ఎన్డి కిల్డ్ వ్యాక్సిన్ కూడా వేసుకోండి.
సేమ్ డే వేయచ్చు అంటారు.
సేమ్ డే వేయాలి, సేమ్ డే వేయండి వేయండి.
ఓకే అండి. ఓకే. లసోటా పాటు ఎండికిడ్ వ్యాక్సిన్.
ఏయ్ హట్రే నీ అమ్మ హట్.